Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా.
మనం పాకిస్తాన్కి వార్ ఎక్విప్మెంట్స్ కొంటున్నాం. ఈ విషయం మీకు తెలుసా? ఫ్యూచర్లో కూడా మనం చాలా కొంటాం, కొంటూనే ఉంటాం. మీకు డౌట్ రావచ్చు, అదేంటి పాకిస్తాన్ మనకి ఎనిమి కదా, మనం ఎలా కొంటాము అని. ఎస్, మీ గెస్ కరెక్టే, పాకిస్తాన్ మనకు ఎనిమి అయినా కూడా మనమే పాకే మెషినరీ కొని హెల్ప్ చేస్తాం, చేస్తూనే ఉన్నాం, చేస్తుంటాం కూడా. అది ఎలా జరుగుతుందో నేను మీకు చెప్తా. ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్తా. సో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు ఆన్లైన్లోనో లేదంటే ఆఫ్లైన్లోనో ఏదైనా మొబైల్ కొనాలంటే జనరల్గా ఏది కొంటారు? కంపెనీ నేను చెప్పలేను, కానీ అది ఆల్మోస్ట్ చైనీస్ ప్రోడక్ట్ అయ్యే పాసిబిలిటీస్ 70% వరకు ఉంటాయి. నిజమే కదా? మన దేశం ఆల్మోస్ట్ 9 బిలియన్ వర్త్ స్మార్ట్ ఫోన్స్ని ఇంపోర్ట్ చేసుకుంటుంది. స్మార్ట్ ఫోన్స్ అనే కాదు, laptops, television, semiconductors, electronic components and pharmaceutical, medical equipment, అంతెందుకు machinery, solar panels, steels, aluminium, toys, home appliances, textiles, footwear, auto components and EV batteries, fertilizers, plastic, ఆఖరికి పండగలకి ఏమైనా డెకరేషన్ చేసుకోవాలన్నా, ఆఫీస్లో, స్కూల్స్లో స్టేషనరీ సామాన్లు కావాలన్నా కూడా ఇలా అవసరం ఏదైనా కానీ చైనీస్ ప్రోడక్ట్స్నే కొంటాం, ఉండాల్సిందే మన ఇంట్లో. సో మరి చైనా ఏం చేస్తుంది? అలా వచ్చిన బిలియన్స్ ఆఫ్ మనీని ఎలా ఖర్చు పెడుతుందో తెలుసా? పాకిస్తాన్కి వార్ మెషినరీ సప్లై చేస్తుంది. అదంతా ఎవరి సొమ్ము? రీసెంట్గా చైనా పాకిస్తాన్కు second advanced Hangor class submarine hand over చేసింది. ఇది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో క్రియేట్ చేసిన submarine. Air independent propulsion, advanced weaponry, sensor and stealth, ఇలా ఏది తీసుకున్నా కూడా ఈ హ్యాంగర్ క్లాస్ సబ్మెరైన్ చాలా చాలా స్పెషల్. పాకిస్తాన్కు నేవీలో బెస్ట్ గార్డ్గా పనిచేస్తుంది ఈ సబ్మెరైన్. టోటల్గా చైనా పాకిస్తాన్కు 8 సబ్మెరైన్స్ ఇస్తానని డీల్ సైన్ చేసింది కూడా. ఆ డీల్లో భాగంగా ఈ సబ్మెరైన్ సెకండ్ అన్నమాట. సో ఇంకా 6 సబ్మెరైన్స్ ను చైనా పాకిస్తాన్కి భవిష్యత్తులో ఇవ్వబోతుంది. పైకి మన దేశంతో ఫ్రెండ్షిప్ కి రెడీ అంటూ ఉండే చైనా ఇలా పాకిస్తాన్కు వార్ మెషినరీ ఇవ్వటానికి సహాయం చేయడం వెనుక లాజిక్ ఏంటి అనేది మాత్రం ఆ జిన్పింగే చెప్పాలి. ఇలా చేయడం వల్ల చైనాకి 2 లాభాలు ఉన్నాయి. అందులో ఒకటి, మన దేశాన్ని సూపర్ పవర్ అవ్వకుండా అడ్డుకోవచ్చు. And second the Arabian Sea, Indian Ocean పై పట్టు కూడా సాధించవచ్చు. పాకిస్తాన్తో చైనా ఫ్రెండ్షిప్ చేయడం వెనకాల మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అనంటే, బలోచిస్తాన్లో గ్వాడర్ పోర్ట్ ఉంటుంది. అది స్ట్రాటజిక్గా చాలా ఇంపార్టెంట్ ప్లేస్. చైనా వ్యాపార అవసరాలకు గ్వాడర్ పోర్ట్ చాలా చాలా కీలకం. జనరల్గా చైనా ఇంపోర్ట్స్ అన్నీ కూడా మలాకా స్ట్రైట్ ద్వారా జరుగుతాయి. కానీ భారత్తో కానీ యుఎస్తో కానీ ఒకవేళ గొడవ వస్తే ఈ మలాకా స్ట్రైట్ని బ్లాక్ చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో గ్వాడర్ పోర్ట్ని ఒక ఆల్టర్నేట్ రూట్గా చూస్తుంది చైనా. గ్వాడర్ పోర్ట్ నుండి డైరెక్ట్గా చైనాకు పైప్ లైన్ ద్వారా గూడ్స్ని ట్రాన్స్ఫర్ చేయాలన్నది ఇక్కడ ప్లాన్. గ్వాడర్ ద్వారా అయితే ట్రావెలింగ్ డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. ఇంకా చాలా స్ట్రాటజిక్ అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అది ఎకనామిక్ యాంగిల్. కానీ ఇక్కడ వార్ యాంగిల్ కూడా ఉంది. అదేంటి అంటే గ్వాడర్ పోర్ట్ను చైనా ఆపరేట్ చేస్తుంది. 40 years lease కూడా తీసుకుంది. ఇందులో వచ్చే లాభాల్లో 91% చైనాకు వెళ్తాయి, ఇక 9% పాకిస్తాన్కి అన్నమాట. ఈ గ్వాడర్ పోర్ట్ అనేది ఇరాన్ చబహార్ పోర్టుకు చాలా దగ్గరలో ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ 19 నాటికల్ మైల్స్ అలా. ఈ చబహార్ పోర్ట్ను భారత్ డెవలప్ చేస్తుంది. అక్కడి నుండి భారత్ ఇంటర్నేషనల్ ట్రేడ్ చాలానే చేస్తుంది. సో భారత్కి చెక్ పెట్టాల్సిన పరిస్థితి వస్తే చబహార్ పోర్టుకు దగ్గరలో తనకి పోర్ట్ ఉండటం చైనాకి చాలా ఇంపార్టెంట్. అలా ఉండాలంటే బలోచిస్తాన్లో ఉన్న గ్వాడర్ పోర్ట్ బెస్ట్ చాయిస్. మరి తన దగ్గర ఉండాలంటే పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేయాల్సిందే కదా. అందుకే కుక్క బిస్కెట్లు వేసినట్లుగా అలా వార్ మిషనరీ అవి ఇచ్చి పాకిస్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకుంటుంది చైనా. ఇది మాత్రమే కాకుండా చైనా భారత్ని కౌంటర్ చేయడానికి స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేసింది. అంటే భారత్ని రౌండప్ చేస్తుంది. అదేలాగా అంటారా? ఒక్కసారి పోర్ట్స్ని చూడండి. గ్వాడర్ పోర్ట్ పాకిస్తాన్లో ఉంది, ఇంకా హంబంటోటా పోర్ట్ శ్రీలంక, చిట్టగాంగ్ పోర్ట్ వచ్చేసి Bangladesh and Djibouti port and base, అలాగే సిట్వే పోర్ట్ మయన్మార్. ఈ పోర్ట్స్ అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకొని భారత్ని రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేద్దామన్నది చైనా ప్లాన్. చైనా అంత ప్లానింగ్ చేస్తుంటే భారత్ చూస్తూ ఊరుకుంటుందా? మన ప్లానింగ్ మనకుంటుంది కదా. మరి చైనా స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తే భారత్ నెక్లెస్ ఆఫ్ డైమండ్స్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. సో మీరు ఇక్కడ ఈ డిఫరెన్స్ని అర్థం చేసుకోవచ్చు. String of pearls, so pearls విషయం మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. పర్ల్స్ ఎలా ఉంటాయి? ఒక దారానికి పర్ల్స్ని ఎక్కిస్తే అది మెల్లమెల్లగా ఉచ్చును బిగిస్తూ ఉంటుంది అనమాట. సో చైనా ప్లాన్ కూడా అదే, చుట్టూ ఇండియా బార్డర్లో ఉన్నటువంటి పోర్ట్స్ అన్నింటికి ఉచ్చు బిగించేసి భారత్ని బంధించేయాలని ప్లాన్ చేసింది. కానీ భారత్ ఏం ప్లాన్ చేసింది? నెక్లెస్ ఆఫ్ డైమండ్స్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. సో ఇక్కడ మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. పర్ల్స్ ఎలా అయితే ఉచ్చును బిగిస్తూ టైట్ చేస్తుందో, ఇక్కడ నెక్లెస్ ఆఫ్ డైమండ్, డైమండ్ అనే పేరులోనే ఉంది, ఒక్కసారి కోసేస్తుంది అనమాట. సో చైనాకి కౌంటర్ అటాక్గా భారత్ చేసిన plan necklace of diamond. So China string of pearls ని భారత్ నెక్లెస్ ఆఫ్ డైమండ్ తో కౌంటర్ చేస్తుంది అన్నది మనం ఖచ్చితంగా మరో వీడియోలో మాట్లాడుకుందాం. సో మరి నేను మరో వీడియోలో మాట్లాడాలి అంటే మీరేం చేయాలో తెలుసు కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీ కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ వీడియో చేయడానికి. అది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ గూస్ బంప్స్ తెప్పించే వీడియో అవుతుంది. సో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మన టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చైనాకు ఎందుకు ఇంపార్టెంటో. సో భారత్ను యుఎస్ని కౌంటర్ చేయాలి అంటే పాకిస్తాన్ ఒక ఆప్షన్. సో దానికి మిలిటరీ వార్ఫేర్ అవి ఇచ్చేసి దువ్వుతుందన్నమాట. పాకిస్తాన్కి కూడా మంచిగా మిలిటరీ ఎక్విప్మెంట్స్ అవి వస్తుంటే కింద మీద ఏమీ తెలియట్లేదు దానికి. ఇప్పుడు తన దగ్గర నుండే తన పోర్టుని లాగేసుకుంటుంటే భారత్ పైన రివెంజ్ తీసుకున్నాను కదా అది చాలు అని చెప్పేసి ఉత్తి పుణ్యానికి వదిలేస్తుంది.
సో అలా వాళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. చైనాను పాకిస్తాన్ ఐరన్ బ్రదర్ అని అందుకే పిలుస్తోంది. తనకు అన్నీ చేసి పెడుతుంది కాబట్టి ఆ పేరన్నమాట. చైనా పాకిస్తాన్ ఫ్రెండ్షిప్ ఎంత కష్టమైనా కంటిన్యూ అవ్వటానికి మరో reason Donald Trump. Yes, US కొత్త ప్రెసిడెంట్ని ఇంప్రెస్ చేద్దామని పాకిస్తాన్ ఎప్పుడూ చేయని ఒక మంచి పని చేసింది. అదేంటి అంటే ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ టెర్రరిస్ట్ మహమ్మద్ షరీఫుల్లాను పట్టుకొని యుఎస్కి అప్పగించింది పాకిస్తాన్. ఇతనెవరు అనుకుంటున్నారా? ఈ మహమ్మద్ షరీఫుల్లా 2021 కాబూల్ ఎయిర్పోర్ట్ అటాక్లో మెయిన్ కల్ప్రిట్ అన్నమాట. ఈ అటాక్లో 170 ఆఫ్ఘన్స్ అలాగే 12 యుఎస్ సోల్జర్స్ చనిపోయారు అప్పట్లో. సో ఇప్పుడు ఆ టెర్రరిస్ట్ని అప్పగించేసి యుఎస్ని పడేద్దామని ప్లాన్ వేసింది పాకిస్తాన్. ఒక్క టెర్రరిస్ట్ని అప్పగించిందో లేదో పత్తిత కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. పీస్, స్టెబిలిటీ అంటూ తనకి సూట్ అవ్వని మాటలు మాట్లాడింది పాకిస్తాన్. అయితే డొనాల్డ్ ట్రంప్ని ఇంప్రెస్ చేయటం, యుఎస్ నుండి తిరిగి ఫండ్స్ని రప్పించుకోవటం అంత ఈజీ కాదు. ఎందుకంటే చైనా పాకిస్తాన్కు ఫ్రెండ్షిప్ ఉంది, అలాగే యుఎస్ భారత్కి కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో అలాంటప్పుడు యుఎస్ పాకిస్తాన్ సైడ్ వెళ్లే పని అస్సలు చెయ్యదు, చెయ్యలేదు కూడా. పైగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో పాకిస్తాన్ని ఆపోజ్ చేసే వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. వాళ్ళలో Mike Pompeo, Nikki Haley, Tulsi Gabbard, Kashyap Patel, అంతెందుకు స్వయంగా ట్రంప్ కూడా. సో వీళ్ళందరూ కూడా పాకిస్తాన్కి క్వైట్ ఆపోజిట్ అన్నమాట. ట్రంప్ తన ఫస్ట్ టర్మ్లో పాకిస్తాన్ను అబద్ధాలు, మోసాలు చెప్పే కంట్రీ అంటూ కామెంట్ కూడా చేస్తాడు. పాకిస్తాన్కి అప్పట్లోనే సహాయాన్ని కట్ చేశాడు ట్రంప్. పాకిస్తాన్కు ఇప్పుడు చైనా తప్ప మరో ఆప్షన్ లేదు. యుఎస్ అసలు దేకనే దేకట్లేదు, రష్యాని నమ్మే పరిస్థితులు లేవు. సో చైనా ఒక్కటే దారి. గత 5 ఏళ్లలో పాకిస్తాన్కు 81% అడ్వాన్స్డ్ మిలిటరీ సిస్టమ్ను చైనా అందించింది. ఈ 5 ఏళ్లలో పాకిస్తాన్కు చైనా ఎన్నో విధాలుగా హెల్ప్ చేసింది. Long range surveillance drones, missile frigates, spy ship, fighter jets, battle tanks ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా పెద్దగానే ఉంటుంది. ఇప్పుడు ఈ లిస్ట్లోకి హ్యాంగర్ క్లాస్ సబ్మెరైన్ కూడా వచ్చాయన్నమాట. సో ఇలా పాకిస్తాన్ చైనా దగ్గరవుతున్న కొద్దీ చైనా పాకిస్తాన్ ఒక సైడ్ అండ్ యుఎస్ భారత్ ఒక సైడ్ ఉంటున్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉన్నట్లు అనిపిస్తున్నప్పటికీ కూడా పరిస్థితులు ఎప్పుడు ఎలాగైనా మారిపోవచ్చు. అందులోనూ డ్రాగన్ని మనం అస్సలు నమ్మలేం. పైకి ఫ్రెండ్షిప్ అంటూ వెనక మన భారత్కి వ్యతిరేకంగా ఎన్నో గోతులు తీస్తుంది. రీసెంట్గా Chinese foreign ministry spokesperson ఇచ్చిన ఈ స్టేట్మెంట్ని ఒక్కసారి మీరు ఖచ్చితంగా చూడాలి. రెండు దేశాలు పార్ట్నర్స్లా ఒకరి సక్సెస్ని ఒకరు హెల్ప్ చేసుకోవాలి అని చెప్పారు. చైనా విషయంలో భారత్ ఎప్పుడూ న్యూట్రల్ స్టెన్సే తీసుకుంటుంది. చైనా అనే కాదు, భారత్ ఏ దేశంతో కూడా శత్రుత్వాన్ని కోరుకోవట్లేదు.
రష్యా ఉక్రెయిన్ వార్ విషయంలో ఒక సైడ్ తీసుకోలేదు. పాలస్తీనా ఇజ్రాయెల్ విషయంలో కూడా ఒకరినే సపోర్ట్ చేయలేదు. యుద్ధాలు వద్దనే మొదటి నుంచి చెబుతుంది. సో చైనాపై డైరెక్ట్గా ఓపెన్ అప్ అవుతుంది అని మనం ఇప్పట్లో ఎక్స్పెక్ట్ చేయలేము. అది మంచిది కాదు కూడా. చైనా ఇప్పుడు ఒక సూపర్ పవర్, దాన్ని మనం ఎంతవరకు ఫేస్ చేయగలం అన్నది పక్కన పెడితే యుద్ధం అంటూ వచ్చింది అంటే అది రెండు సైడ్స్కి కూడా అంత మంచిది కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. అండ్ మోదీకి కూడా ఇప్పుడు అది అంతగా ఇష్టం లేదు. ఇక చైనా విషయానికి వస్తే ఒకవైపు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ, పాకిస్తాన్కు ఆర్మ్స్ని అందిస్తూ, సబ్మరైన్స్ని డెలివరీ చేస్తూ, డబ్బులు ఇస్తూ, భారత్ చుట్టూ డామినెన్స్ని పెంచుకుంటూ తిరిగి భారత్ మేము ఫ్రెండ్స్ అని అంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? అందుకే వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మనం చైనా ప్రోడక్ట్స్ కొంటాం, చాలా చీప్లో వస్తుంటాయి కదా, వాటికి పెద్ద గ్యారంటీ లేకపోయినా ఎంతకాలం వచ్చినా పట్టించుకో. చైనీస్ ప్రోడక్ట్స్ చీప్, ఆ ముద్ర పడిపోయింది. ఆ ప్రోడక్ట్స్తో చైనా తన ఎకానమీని విపరీతంగా బూస్ట్ చేసుకుంటుంది. అలా ఎకానమీని బూస్ట్ చేసుకొని ఆ డబ్బులతోనే ఇలా పాకిస్తాన్లో ఇన్వెస్ట్ చేస్తుందన్నమాట. సో ఇప్పుడు అర్థమైంది కదా, మనమే ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి ఆర్మ్స్ని అలాగే వెపన్స్ని కొని ఇస్తున్నాము. ఇప్పుడు నేను చెప్పింది తప్పు కాదు కదా, మీకు అర్థమైంది అనుకుంటా. భారత్ డామినెన్స్ని తగ్గించడానికి చైనా విపరీతంగా ట్రై చేస్తుంది. మనం చైనీస్ ప్రోడక్ట్స్ కొన్నంత కాలం చైనాకు పాకిస్తాన్కు మనం ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తున్నట్లే. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను స్టార్టింగ్లో చెప్పిన దానికి అసలు రీజన్ ఏంటి అనేది ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. సో ఈ వీడియోపై మీ రియాక్షన్ ఏంటి? భారత్ చైనాతో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేస్తే బెటర్? చైనా Pakistan Friendship భారత్పై ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్.